నేను పాడుతున్న ఈ గీతము మూగనోము అను చిత్రంలోనిది. శ్రీ దాశరథి గారు ఈ గీతాన్ని రచించారు. ఘంటసాల మాస్టర్ గారు ఈ గీతాన్ని ఆలపించారు. ప్రస్తుతము భోగాల రామకృష్ణారెడ్డి పాడుతున్నాడు. నిజమైన కలైనా నిరాశలో ఒకటేలే, నిజమైన కలైనా నిరాశలో ఒకటేలే, ఒకటేలే. పదే పదే ఎవరినో పరాకుగా పిలిచేను, పదే పదే ఎవరినో పరాకుగా పిలిచేను. నా నీడే నా తోడై, నా నీడే నా తోడై జగమంతా తిరిగేను, జగమంతా తిరిగేను. నిజమైన కలైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే, ఒకటేలే. గులాబీనై నీ జడలో మురిశానే ఆనాడు, గులాబీనై నీ జడలో మురిశానే ఆనాడు, బికారినై నీ కోసం వెతికానే ఈనాడు. నిజమైన కలైనా నిరాశలో ఒకటేలే, పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే, ఒకటేలే. చెలి చెలి నా మదిలో చితులెన్నో రగిలేను, చెలి చెలి నా మదిలో చితులెన్నో రగిలేను.
చెలిలేని నాకేమో విషాదమే మిగిలేను. చెలిలేని నాకేమో విషాదమే మిగిలేను. నిజమైన కలయైనా నిరాశలో ఒకటేలే. పగలైనా రేయైనా ఎడారిలో ఒకటేలే, ఒకటేలే. <laughs> మా యొక్క Nellore narajana అనే ఛానల్ను లైక్ కొట్టి, subscribe చేసి, షేర్ చేయండి. తప్పకుండా మా Nellore narajana ఛానల్ను సపోర్ట్ చేయండి. Okay, thank you everyone.